హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome to Lakshmi kitchen. ఈరోజు మన వీడియోలో potato cheese veg balls ఎలా చేసుకోవాలో చూద్దామండి. చాలా టేస్టీగా, చాలా సింపుల్గా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ చలికాలంలో ఇలా వేడివేడిగా చేసుకుని తింటే చాలా చాలా బాగుంటుంది. చూడండి, కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఈ potato balls ఎలా చేసుకోవాలో చూద్దామా అండి. ముందుగా కుక్కర్ తీసుకుందామండి. అందులోకి పొటాటో శుభ్రంగా కడిగి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుందాం. ఒక గ్లాస్ వాటర్ వేసుకుని 2 విజిల్స్ అయితే పెట్టుకుందామండి. మనకు పొటాటో సాఫ్ట్గా ఉడికిపోవాలి. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని అందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ వేసుకొని హాఫ్ బాయిల్ చేసుకుందామండి. చూడండి, ఇలా సగం ఉడికితే సరిపోతుందండి. వాటర్ ఏం లేకుండా వంపేసుకుందామండి. ఇవన్నీ కూడా మిక్సింగ్ బౌల్లోకి తీసుకుందామండి. నెక్స్ట్ ఇందులోకి చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటున్నానండి. మీ దగ్గర కనుక చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే రెడ్ చిల్లీ పౌడర్ అయినా హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవచ్చండి. నెక్స్ట్ ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పెప్పర్ పొడి వేసుకుంటున్నాను. మన టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకుందామండి. నెక్స్ట్ సన్నగా తురిమి పెట్టుకున్న చీజ్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న పొటాటోలన్నీ కూడా పొట్టు తీసుకొని ఒక బౌల్లో వేసుకొని మెత్తగా అయితే స్మాష్ చేసుకుందాం. ఇలా స్మాషర్తో కానీ చేత్తో కానీ ఫోర్క్తో అయినా సరే ఇలా మెత్తగా అయితే స్మాష్ చేసుకోవాలండి. చూడండి, ఇలా సాఫ్ట్గా స్మాష్ చేసేసుకొని ఇలా స్మాష్ చేసి పెట్టుకున్న పొటాటోని ఒక 3 టేబుల్ స్పూన్ మనం చీజ్ వేసుకున్న బౌల్లోకి వేసేసుకుందామండి. ఇవన్నీ కూడా బాగా కలుపుకుందాం. ఈ చీజ్, వెజిటేబుల్స్, పొటాటో అంతా కూడా బాగా కలపాలండి. ఇలా కలిపిన తర్వాత మన చేతికి కొద్దిగా ఆయిల్ రాసుకొని ఇవి కొద్ది కొద్దిగా తీసుకొని చిన్న బాల్స్ లాగా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకుందామండి. ఇలాగే అన్నీ కూడా చేసి పెట్టేసుకుందాం. నెక్స్ట్ మనం స్మాష్ చేసి పెట్టుకున్న పొటాటో బౌల్ తీసుకుందాం. అందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకుంటున్నాను. మన టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకుందామండి. హాఫ్ టేబుల్ స్పూన్ పెప్పర్ పొడి వేసుకుందామండి. 4 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకుందామండి. ఈ కార్న్ఫ్లోర్ అంతా కూడా పొటాటోలోకి బాగా కలిసేలాగా మనం ప్రెస్ చేస్తూ కలుపుకుందాం.
ఇలా అంతా కూడా ఇలా కలుపుకుంటే సరిపోతుందండి. మన చేతికి కొద్దిగా ఆయిల్ రాసుకుందామండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఈ ఆలు మిశ్రమాన్ని మన చేతిలో వడల్లాగా పలసగా ఇలా తట్టుకోవాలండి. ఇలా మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బాల్స్ని మధ్యలో పెట్టుకొని మనం రౌండ్గా అయితే క్లోజ్ చేసేసుకోవాలండి. చూడండి, ఇలా మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా అయితే అంతా కూడా క్లోజ్ చేసుకొని బాల్స్ లాగా చుట్టేసుకొని అన్నీ ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలండి. సేమ్ అన్నీ కూడా ఇలాగే వన్ బై వన్ అన్నీ కూడా చేసుకొని పెట్టేసుకోవాలండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుందామండి. ఇందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పొటాటో బాల్స్ని ఒక్కొక్కటిగా వేసేసుకుందామండి. వేసిన వెంటనే కదపకూడదండి. వేసిన వెంటనే కదిపారంటే లోపల ఉండే చీజ్ అంతా కూడా బయటకు వచ్చేసే ప్రమాదం ఉంది. మనం క్లోజ్ చేసుకునేటప్పుడే జాగ్రత్తగా క్లోజ్ చేసుకోవాలి. చీజ్ బయటకు వస్తే అన్నీ కూడా పాడైపోతాయండి. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత నెమ్మదిగా ఇలా కలపాలండి. చూడండి, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఇలా గోల్డ్ షేడ్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఈ బాల్స్ అయితే బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు టిష్యూ వేసుకున్న ప్లేట్లోకి తీసేసుకుందామండి. మనకి ఏమైనా ఎక్సెస్ ఆయిల్ ఉన్నా కూడా అంతా లాగేస్తుంది. ఇలాగే అన్నీ కూడా చేసేసుకోవాలండి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లో తీసుకుని సాస్తో సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీ అయిన potato cheese veg balls అయితే రెడీ అయిపోయాయండి. చూడండి, కరకరలాడుతూ చాలా బాగున్నాయండి. నేను మీకు ఒకటి ఓపెన్ చేసి కూడా చూపిస్తాను. చూడండి, పైన క్రిస్పీగా, లోపల వెజిటేబుల్స్ అండ్ చీజ్తో చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. చలికాలం వచ్చిందంటే వేడివేడిగా ఏం తిందామా అని ఉంటుంది కదా. ఇలా ఇంట్లోనే ఇలా వేడివేడిగా ఇలా potato balls చేసుకుని తిన్నారంటే చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.